శ్రీమాత్రే నమః. Ammatho prayananiki స్వాగతం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు ద్వాదశి, పైగా ఆదివారం. ఈ కథను భక్తి శ్రద్ధలతో విని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. హిరణ్యాక్షుణ్ణి శ్రీ మహావిష్ణువు వరాహ అవతారంలో వధించాడు. వధించిన అనంతరం హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుని గురించి తపస్సు చేసి వరం పొందాలని అడవికి వెళతాడు. అదే సమయంలో ఆయన భార్య లీలావతి గర్భవతి. అదే సమయం అని భావించినటువంటి ఇంద్రుడు రాక్షస సంహారం మొదలు పెడతాడు. లీలావతి గర్భంలోని శిశువును చంపేందుకు ప్రయత్నం చేయగా అప్పుడు నారదుడు అడ్డుపడి ఆమెను కాపాడి ఆశ్రమంలోకి తీసుకుని వెళ్ళి ఆమెను రక్షిస్తాడు. ఆ బిడ్డ గర్భంలో ఉన్నప్పుడు నారదుని యొక్క నిరంతరం హరినామ స్మరణ వింటూ పుట్టుకతోనే హరిభక్తుడవుతాడు. హిరణ్యకశిపుడు చాలా కాలం అలా బ్రహ్మదేవుని గురించి ఘోరమైనటువంటి తపస్సు చేస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై అతనిని వరం కోరుకోమని అడుగుతాడు. నాకసలు మృత్యువే రాకుండా అనుగ్రహం ఇవ్వండి అంటూ కోరుకుంటాడు హిరణ్యకశిపుడు. అది అసంభవం అంటాడు బ్రహ్మదేవుడు. నాకు మనుషుల వల్ల కానీ జంతువుల వల్ల కానీ ఆయుధాలతో కానీ అవేమీ లేకుండా భూమి మీద కానీ ఆకాశంలో కానీ గాలి వలన కానీ నీటిలో కానీ అగ్ని ద్వారా కానీ పగలు కానీ రాత్రి కానీ ఇంటిలో కానీ ఇంటి వెలుపల కానీ మరణం అనేది సంభవించకూడదు అని అంటూ కోరుకుంటాడు. అందుకు తదాస్తు అంటూ అనుగ్రహిస్తాడు బ్రహ్మదేవుడు. తరువాత ఆనందంగా ఇంటికి వచ్చి లీలావతి విషయం గురించి తెలుసుకుంటాడు. అలా నారదుడు చేసినటువంటి సహాయానికి నారదుడికి కృతజ్ఞతలు తెలియజేస్తాడు. ఇంద్రుడిపై దండెత్తి అమరావతిని ఆక్రమిస్తాడు. అప్పటి నుండి హిరణ్యకశిపుని యొక్క దురాగతాలకు అంతే లేకుండా పోతుంది. తానే దేవుణ్ణని చెప్పి విష్ణు భగవానుడికి ఎవ్వరూ పూజలు చేయకూడదంటూ భీకరంగా పాలన చేస్తూ తానే యజ్ఞ భాగాలను స్వీకరించుకుంటూ తానే తీసుకుంటూ ఉండేవాడు. అలా దేవతలకు సుఖస్థితి తగ్గిపోయింది. తరువాత అతని కుమారుడైనటువంటి ప్రహ్లాదుణ్ణి చండామార్కులనేటటువంటి గురువుల వద్ద విద్యాభ్యాసం కోసం పంపిస్తాడు. ఒకనాడు తన కొలువుకు గురువులతో సహా తన కుమారుడైనటువంటి ప్రహ్లాదుణ్ణి పిలిపించి, కుమారా, గురువుల దగ్గర శ్రద్ధగా చదువుతున్నావా? వారేం నేర్పించారు? రాజనీతి నేర్చుకున్నావా? ఏది ఒక పద్యం చెప్పు అని అడుగుతాడు. అప్పుడు ప్రహ్లాదుడు, తండ్రి, చదువుకోవాల్సిందే చదివాను. విష్ణువు గురించి తెలుసుకుంటే అన్నీ తెలిసినట్లే కదా, నేను ఆ పనే చేస్తున్నాను తండ్రి అంటాడు. కుమారుని మాటలతో ఆగ్రహంతో కన్నెర్ర చేసి, ఏమయ్యా గురువులారా, రాక్షసులకు శత్రువని ఆ శ్రీ మహావిష్ణువు గురించి చెబుతున్నావా అని అంటాడు. ఆ మాటలకు, నేను మీకు సంబంధించినటువంటి రాజనీతినే చెబుతున్నాం ప్రభు, మిగతా పిల్లలతో ఈ విషయం గురించి అడగండి, కావాలంటే అడిగి తెలుసుకోండి అంటారు ఆ గురువులు. ప్రహ్లాద, ఇక నుండైనా చదువుకో, మన విరోధి ఆ విష్ణువు, తన గురించి నువ్వు తక్కువ మాట్లాడాలి. అలాగే అసలు అతని నామస్మరణ కూడా నువ్వు చేయకూడదు. మన విరోధి అయినటువంటి ఆ విష్ణు స్మరణ నువ్వెలా చేస్తావు? మన ఇంటా వంట లేనటువంటి ఆ పని నీకు మంచిది కాదు నాయనా. ఆ విష్ణువు కన్నా నేనే ఎంతో గొప్పవాడిని అంటూ బుద్ధి చెప్పి పంపిస్తాడు. అలా ఆ గురువు తన గురుకులానికి వచ్చిన తర్వాత ప్రహ్లాదునితో ఇలా చెబుతాడు, ప్రహ్లాద, మీ నాన్న ముల్లోకాలకు పాలనా అధికారం పొందాడు కదా, కాబట్టి నువ్వు ఆ విష్ణువు పేరు తలిస్తే మరి ఆయన ఒప్పుకోరు నాయనా. ఇక నేను చెప్పే నీతి శాస్త్రాన్ని చక్కగా చదువుకొని అర్థం చేసుకొని చెబుతాడు గురువు. అప్పుడు ప్రహ్లాదుడు, గురువుగారు, మా తండ్రికి ఉన్న వెర్రి మీకు కూడా ఉంది తెలుసా? సకల లోకాలకు అధిపతి ఎవరో తెలుసా? నారాయణుడు కదా, మీకు కూడా తెలిసిందే కదా. అది తప్పని మాకు చెప్పడం మీది అజ్ఞానం కదా. ఇలాంటి నీ దగ్గర నేను చదువుకోవడం నిజంగా తప్పు, అందుకే మీరు చెప్పేది నేను వినను అంటాడు. అలా ప్రహ్లాదుని యొక్క మాటలు విని గురువు స్థానువైపోతాడు. హిరణ్యకశిపుడు మరలా కొన్నాళ్ల తర్వాత మద్యం సేవించి స్త్రీలతో వినోదిస్తూ ప్రహ్లాదుని చదువు గురించి తెలుసుకోవాలని అతన్ని తీసుకొని రమ్మంటూ గురువుకు కబురు పంపిస్తాడు. అప్పుడు ప్రహ్లాదుడు వచ్చిన తర్వాత, ప్రహ్లాద, నీతి శాస్త్రం చదివావా? ఏది నువ్వు చదివితే వినాలనుంది, చదువు అంటాడు. సర్వలోకాధినేత నారాయణుడు ఉండగా నాకు ఈ నీతి శాస్త్రాలు ఎందుకు తండ్రి అంటాడు ప్రహ్లాదుడు. అప్పుడు హిరణ్యకశిపుడుకు కోపం బాగా విపరీతంగా వచ్చి పళ్ళు కొరుకుతూ, దురాత్మ, వంశానికే కలంకం తెచ్చే దుర్మార్గుడివై పుట్టావు కదరా. మన రాక్షస జాతికి శత్రువైనటువంటి ఆ హరిని నా ముందే పొగుడుతూ ఉంటే నేను భరించలేను. ఇప్పుడు చూడు నిన్నెలా చంపేస్తానో, ఆ హరి నిన్ను ఎలా కాపాడుతానో చూస్తాను అంటూ తాళ్లతో కట్టి ఏనుగులతో తొక్కిస్తాడు. విషాహారం తినిపిస్తాడు. అయినప్పటికీ ప్రహ్లాదుడు మరింతగా తేజస్సుతో రాణిస్తూ ఉంటాడు. అలా ప్రహ్లాదుడు మరలా గురువు దగ్గరకు వెళ్ళిపోతాడు. కొన్నాళ్లకు హిరణ్యకశిపుడు మరలా కొడుకును పిలిపించి, ఇప్పటికైనా నీ బుద్ధి మారిందా అని అడుగుతాడు. లేదు తండ్రి, నా బుద్ధి ఆ శ్రీహరికే అంకితం అయిపోయింది అని అంటాడు. దానితో కోపించినటువంటి హిరణ్యకశిపుడు దుర్మార్గుడైనటువంటి ఇతన్ని తాళ్లతో కట్టి సముద్రంలో పడవేయమని చెప్పి భటులకు ఆజ్ఞాపిస్తాడు. ఇక ప్రహ్లాదుడు శ్రీహరి యొక్క ధ్యాన ముద్రలో ఉండిపోతాడు. అతన్ని కాళ్ళు చేతులు కట్టి సముద్రంలో వేసి పైన హిరణ్యకశిపుడు చెప్పినట్లుగా ఒక కొండను కూడా వేస్తారు ఆ భటులు. అలా ఆ రాక్షసులు చూస్తూ ఉంటే సముద్రపు అల ఆ కొండను పక్కకు నెట్టేసి ప్రహ్లాదుణ్ణి ఒడ్డుకు చేరుస్తుంది. అది చూసినటువంటి రాక్షసులందరూ కూడా బెదిరి పారిపోతారు. శ్రీహరి అభయహస్తంతో ప్రహ్లాదుణ్ణి ఆనందింపచేస్తాడు. పుండరీకాక్ష, మహానుభావ, వాసుదేవ, హృషికేశ నమస్తే అంటూ ప్రార్థిస్తాడు ఆ స్వామిని. శ్రీహరి ఆ బాలుని దగ్గరకు తీసుకొని తలనిమిరి, నీవు చిన్నపిల్లవాడు అయినా నీ తండ్రి పాపపు పనులకు ఎదురు నిలిచి నా భక్తుడవై నిలిచావు. నీవు కోరిన వరాన్ని ఇస్తాను నాయనా, కోరుకో అంటాడు. తండ్రి, నేను నీ పాదభక్తి వదలకుండా ఉండే విధంగా అనుగ్రహాన్ని ఇవ్వండి అంటూ కోరుకుంటాడు ప్రహ్లాదుడు. ప్రహ్లాద, నీకు మరొక జన్మ లేదు, పాపం నీ చుట్టుపక్కలకు కూడా రాదు. నా యంది నాయందు భక్తే కాకుండా మరొక వరం కూడా కోరుకో నాయనా అంటాడు శ్రీహరి.
తండ్రి, నన్ను కన్న నా తండ్రి అహంకారంతో నిన్ను ద్వేషించి నన్ను హింసించారు. నా ప్రార్థనను ఆలకించి నా తండ్రి పాపాన్ని తొలగించండి, అతన్ను పుణ్యాత్ముని చెయ్యండి అని కోరుకుంటాడు. అలాగే మరొక వరం కూడా కోరుకో, ఇస్తాను అంటాడు. నేను పురుషార్థాలు ధర్మ ప్రవర్తతో నీ భక్తి సహాయంతో సాధించే విధంగా అనుగ్రహించండి అంటాడు ప్రహ్లాదుడు. తదాస్తు అంటూ శ్రీహరి అదృశ్యమవుతాడు. చిన్నారి ప్రహ్లాదుడు తన నడకలతో నగరానికి వెళ్ళి తండ్రి వద్దకు వెళతాడు. నారాయణుణ్ణి నారాయణుడి యొక్క వరం వలన హరిపై మునుపటి ద్వేషం పోవడంతో కొడుకును మరలా ముద్దాడి నా వలన బాధపడిన హరిదయతో క్షేమంగా వచ్చావు అంటూ సంతోషిస్తాడు. అలా కొన్నాళ్లకు మరలా హరిని ద్వేషించసాగాడు. ఒకనాడు కుమారుడితో నీ హరి ఎక్కడ ఉన్నాడో చూపించు అని అంటాడు. ఆయన అంతటా వ్యాపించి ఉన్నాడు తండ్రి అంటాడు ప్రహ్లాదుడు. మరైతే ఈ స్తంభంలో ఉన్నాడేమో ఒక్కసారి చూపించు అంటూ గదతో స్తంభాన్ని మోదుతూ అడుగుతాడు. ఆ రోజు సంధ్యా సమయం, పగలు రాత్రి కానిది. పైభాగం సింహం, కింద భాగం నరుడుగా ఉన్నటువంటి నరసింహావతారంతో, అంటే మనిషి జంతువు కానటువంటి రూపం ఆ స్తంభంలో ప్రత్యక్షమై ఇంటికి లోపల బయట కానటువంటి గడప మీద కూర్చొని తన వదిలో తన యొక్క ఒడిలో పెట్టుకుని తన గోళ్లతో చీల్చి అతన్ని సంహరిస్తాడు. ఈ విధంగా బ్రహ్మవరానికి అనుగుణంగా నరసింహావతారం ఎత్తి హిరణ్యకశిపుణ్ణి సంహరిస్తాడు. తరువాత ప్రహ్లాదుడికి పట్టాభిషేకం చేస్తారు. ప్రహ్లాదుడు పెరిగి పెద్దవాడైన తరువాత ధర్మ మార్గాన్ని అనుసరించి చక్కని పరిపాలన చేస్తాడు. పుత్ర పౌత్రులతో ఆనందంగా ఉంటాడు. వైష్ణవ భక్తుల్లోనే అగ్రగణ్యుడు అయ్యాడు. పౌర్ణమి, అమావాస్య, అష్టమి, ద్వాదశి తిథుల్లో ఈ యొక్క ప్రహ్లాద చరిత్ర ఎవరైతే చదువుతారో, వింటారో, వినిపిస్తారో వారికి అభీష్టం సిద్ధిస్తుంది. ఇది ప్రహ్లాద చరిత్ర. ఇప్పుడు శ్రీమన్నారాయణుల వారి యొక్క వాహనమైనటువంటి పక్షీంద్రుల వారి యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాం. పూర్వం కశ్యప ప్రజాపతి సంతానం కోసమై పుత్రకామేష్టి యాగం చేస్తూ ఉంటాడు. ఆ పవిత్ర యజ్ఞానికి తమ వంతు సహాయం చేయాలని సమస్త దేవతలు, ఋషులు, వాలకిల్య మహర్షులు అందరూ కూడా తలా ఒక చేయి వేసి సహాయం చేస్తూ ఉంటారు. అందులో దేవతల రాజు అయినటువంటి ఇంద్రుడు కూడా ఉంటాడు. ఆయన కూడా ఆయన శక్తికి తగిన విధంగా ఒక పెద్ద సమిదల మోపును మోసుకుంటూ వస్తుంటాడు. దారిలో వాలకిల్యమునులు కనిపిస్తారు. ఇంద్రునికి వాలకిల్యమునులంటే బొటనవేలంత పొడవు ఉన్నటువంటి మనుషులు, అందులోనూ నిరంతరం తపస్సు చేసుకునేటటువంటి ఋషులు. వారు చూడటానికి ముందే బొటనవేలంత ఎత్తుంటారు. అయితే పైగా ఎప్పుడూ కూడా తపస్సు చేసుకుంటూ ఉండడం వలన వాళ్ళ శరీరాలు కూడా చాలా సన్నగా కట్టెపుల్లల్లాగా ఉంటాయి. వాళ్ళు చూడటానికి అంత సన్నగానే ఉన్నప్పటికీ వాళ్లకు ఎక్కువ శక్తి లేకపోయినా జరుగుతున్నది దైవకార్యం కాబట్టి తమ వంతుగా ఏదైనా సహాయం చేయాలని చెప్పి వారందరూ కలిసి ఒక చిన్న మోదుగ రెమ్మను మోసుకుంటూ వెళుతుంటారు. ఆ చిన్న మోదుగ రెమ్మను మోయడానికి కూడా వాళ్లకు శక్తి సరిపోదు. కాబట్టి దాన్నే చాలా ఆపసోపాలు పడుతూ శక్తినంతా కూడబెట్టుకొని కష్టపడుతూ మరి ఆ యొక్క మోదుగరెమ్మను మోసుకుంటూ వెళుతుంటారు. అప్పుడే దేవేంద్రుల వారు వారికి కనిపిస్తారు. దేవేంద్రుడు వాళ్ళను చూసి, ఈ గడ్డిపోచ లాంటి మోదుగరమ్మను మోయడానికి ఇంత ఆపసోపాలు పడాలా అంటూ వెకిలిగా నవ్వుతూ వాళ్ళను గేలి చేస్తూ వెక్కిరిస్తూ వెళ్ళిపోతాడు. చేసే పని భక్తితో శ్రద్ధతో చేస్తున్నప్పుడు దానిని వ్యంగ్యపరుస్తూ అసహ్యంగా అవమానకరంగా మాట్లాడకూడదు కదా. వాళ్ళు అంత చిన్న ఆకారంలో ఉన్నారు. అయినప్పటికీ అంత చిన్న ఆకారంలో ఉన్నా కూడా వారి దగ్గర శక్తి లేకపోయినా వాళ్ళ వంతు సహాయాన్ని చేయాలి అని చెప్పి వాళ్ళు భావించారు. నిజంగా అదే గొప్ప విషయం. అదేవిధంగా సహాయాన్ని చేస్తున్నారు. అది చాలా గొప్ప పని. అది చూడకుండా దేవేంద్రుడు వాళ్ళను కించపరిచాడు. మనం ఎంత పెద్ద పని చేశామా అనేది కాదు ముఖ్యం, ఎంత కష్టపడి ఎంత భక్తితో శ్రద్ధతో చేశామా అని కదా ఆలోచించాలి. కానీ ఇంద్రుడు మాత్రం అలా ఆలోచించలేదు. అలా ఆలోచించకపోగా ఆ వాలకిల్య మున్ ఋషులను కించపరిచినందుకు వాళ్ళు ఇంద్రుడి పైన కోపంతో తిరిగి మరలా ఒక పెద్ద యాగాన్ని మొదలు పెడతారు. దేవేంద్రుడి కంటే వెయ్యి రెట్లు శక్తివంతమైనటువంటి, అన్ని విధాలా యోగ్యుడైనటువంటి, అన్ని విద్యలు తెలిసినటువంటి ఆ దేవేంద్రుడికి బుద్ధి చెప్పగలిగినటువంటి మరొక ఇంద్రుడు పుట్టాలని అనుకుంటూ పెద్ద యాగం తలపెడతారు. ఆ యాగం గురించి తెలుసుకున్నటువంటి కొంతమంది దేవతలు దేవేంద్రుడి దగ్గరకు వెళ్ళి, దేవేంద్ర దేవేంద్ర, ఇంకా అతి కొద్ది రోజుల్లోనే మరొక ఇంద్రలోకం రాబోతుంది తెలుసా, మీకు పోటీగా ఇంకొక ఇంద్రుడు కూడా పుట్టబోతున్నాడు అని చెప్పి చెబుతారు. అప్పుడు దేవేంద్రుడు మరలా గర్వంగా నవ్వుతూ, ఏమిటి నాతో పరాచకాలు ఏమన్నా ఆడుతున్నారా? నాకు పోటీగా ఇంకొక ఇంద్రుడు పుడతాడా? ఇంకొక ఇంకొక ఇంద్రుడు అసలు ఎలా పుడతాడు? సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే నన్ను ఈ దేవలోకానికి అధిపతిగా అధిపతిగా ఇంద్రుడిగా ఉండమని చెప్పి వరం ఇచ్చాడు. మరి ఆ బ్రహ్మదేవుడి వరానికి వ్యతిరేకంగా ఇంకొక ఇంద్రుడు అసలు ఎలా పుడతాడు? అది అసాధ్యమంటూ ఇంద్రుడు చెబుతాడు. అప్పుడు దేవతలు, అయ్యో దేవేంద్ర, మీరు మీ అంతకు మీరు ఇంద్రలోకాన్ని పరిపాలిస్తూ చక్కగా ఉంటే ఊరుకొనుంటే ఇలాంటి అవాంతరాలు జరిగాయే కాదు. కానీ మీరు అలా ఊరుకునే రకం కాదు కదా. మహా తపస్సంపన్నులైనటువంటి ఆ యొక్క వాలకిల్య మునులకు వాళ్ళ ఆకారాన్ని, వాళ్ళ శక్తిహీనతను చూసి వెక్కిరించి గేలీ చేసి అవమానించారు. మరి దానికి వారి కోపం రాదా? వాళ్ళు బాగా నీ పైన కోపం పెంచుకొని మీకు వ్యతిరేకంగా ఇంకొక ఇంద్రుడు పుట్టాలనుకుంటూ చాలా పెద్ద యాగం తలపెట్టారు, చేస్తున్నారు కూడాను. వాళ్ళ తపశ్శక్తి గురించి మీకు తెలిసిందే కదా అని చెబుతారు దేవతలు. ఆ దేవతల మాటలు విన్నటువంటి ఇంద్రుడికి అప్పుడు భయం వేస్తుంది. భయంతో ఒళ్ళంతా చెమటలు పడతాయి. తను చేసినటువంటి తప్పుకు తనను తానే బాగా తిట్టుకుంటూ, నేనున్న చోట ఉండలేను కదా, ఛ, నా నోటి దోల వలన ఇప్పుడు ఇంత పెద్ద అవాంతరం తెచ్చిపెట్టుకున్నానే అని అనుకుంటూ తన తండ్రి అయినటువంటి కశ్యప ప్రజాపతి దగ్గరకు వెళ్తాడు. ఆయన దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పి ఎలాగైనా సరే ఈ ఆపద నుండి తనను గట్టెక్కించమంటూ వేడుకుంటాడు. అప్పుడు ఆయన కూడా దేవేంద్రుడు చేసినటువంటి తప్పుకు కోపగించుకొని బాగా తిడతాడు. నీకు అధికార గర్వం ఎక్కువైపోయింది ఇంద్ర, అందుకే ఇలాంటివి జరుగుతున్నాయి. ముందు నీకో నీకున్నటువంటి ఆ అధికార గర్వాన్ని తగ్గించుకో, లేదా నీకెప్పటికైనా సరే ఇలాంటి అవాంతరాలు ఎదురవుతూనే ఉంటాయి. ఇప్పుడు బాధపడి ఇక ప్రయోజనం ఏమీ లేదు. నీ తండ్రిగా, ఇంకా ఈ లోకక్షేమం కోరుకునేటటువంటి ప్రజాపతిగా ఆ యొక్క వాలకిల్య మునుల దగ్గరకు వెళ్ళి నాకు చేతనైనంత పని చేస్తాను, ఇక మిగిలిందంతా ఆ భగవంతుడే చూసుకోవాలని చెప్పి బయలుదేరుతాడు. అలా కశ్యప ప్రజాపతి వాలకిల్య మునుల యాగం జరిగేటటువంటి ప్రదేశానికి వెళ్తాడు. ఓ వాలకిల్య మునులారా, ఆ బ్రహ్మదేవుడే స్వయంగా ఆ దేవేంద్రుడికి ఇంద్ర పదవినిచ్చాడు కదా, మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఇప్పుడు మీరు అతనికి పోటీగా ఇంకొక ఇంద్రుడు జన్మించాలని చెప్పి ఈ యజ్ఞం చేస్తున్నారు. ఇది ఆ బ్రహ్మదేవుడి ఆజ్ఞకు విరుద్ధం కాదా? పైగా ఇద్దరు ఇంద్రులు ఉంటే రెండు ఇంద్రలోకాలు ఏర్పడతాయి. అప్పుడు ఈ సృష్టి అంతా కూడా అల్లకల్లోలం అయిపోతుంది. ఇంద్రుడు చేసినటువంటి తప్పు తప్పు కాదని నేను అనను. అయితే మీ కోపంలో కూడా న్యాయం ఉంది. ఇంద్రుడు తను చేసినటువంటి తప్పుకు తనే స్వయంగా వచ్చి మిమ్మల్ని క్షమించమని చెప్పి వేడుకుంటాడు. అలా కశ్యప ప్రజాపతి మాట్లాడుతూ ఉండగానే అక్కడకు ఇంద్రుడు వచ్చేసి వాలకిల్యమునుల పాదాలపై పడి క్షమించమంటూ వేడుకుంటాడు. అలా దేవేంద్రుడు తన తప్పును ఒప్పుకొని క్షమించమని చెప్పి వేడుకున్నాడు కాబట్టి ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి ఈ యాగం కూడా వృధా పోకూడదు. కాబట్టి మీరు చేస్తున్నటువంటి ఆ యాగ ఫలితంగా నాకు పుట్టబోయేటటువంటి పుత్రుడు ఇంద్రుడుగానే జన్మిస్తాడు, కానీ దేవేంద్రుడిగా కాదు, పక్షీంద్రుడిగా జన్మిస్తాడు. అలాగే మీరు ఆ యొక్క సంకల్పంతోనే ఈ యొక్క యాగాన్ని చేయండి అంటూ వేడుకుంటాడు కశ్యప ప్రజాపతి. అలా కశ్యప ప్రజాపతి పుత్రకామేష్టి యాగ ఫలితంగా, ఇంకా వాలకిల్యమునుల యొక్క యాగ ఫలితంగా, ఆ రెండు యాగాల ఫలితంగా అత్యంత శక్తివంతమైనటువంటి పక్షీంద్రుడు అంటే గరుత్మంతుడు కశ్యప ప్రజాపతికి వినుతాదేవికి జన్మిస్తాడు. అందుకే ఆయన్ను ఆయనదేవుడు అని కూడా పిలుస్తారు. ఇది పక్షీంద్రుడైనటువంటి గరుత్మంతుని యొక్క చరిత్ర. ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. చాలా కాలం క్రితం ఋషభుని కుమారుడు భరతుడు అనేటటువంటి రాజు ఉండేవాడు. అతను సాలగ్రామం అనే ప్రదేశంలో నివసిస్తూ ఉండేవాడు. అతను విష్ణు భక్తుడు. ఒకనాడు భరతుడు స్నానానికై నదికి వెళతాడు. అక్కడ ఒక లేడీ నీరు తాగడానికై అక్కడకు వస్తుంది. సింహం గర్జన విని ఆ లేడీ ఒక పిల్లను కంటుంది. తరువాత ఆ లేడీ చనిపోతుంది. లేడి పిల్ల నదిలో పడిపోతుంది. భరతుడు ఆ లేడి పిల్లను రక్షించి తనతో పాటు తీసుకుని వచ్చి పెంచి పోషించడం ప్రారంభిస్తాడు. అది బయటకు పోయి తిరిగి సాయంకాలానికి తిరిగి వస్తూ ఉండేది. భరతుడు దానిని విడవలేనంతగా ప్రేమిస్తాడు. దాని మీద విపరీతమైనటువంటి అభిమానాన్ని పెంచుకుంటాడు. అతను రాజ్యాన్ని, బంధుమిత్రులను గురించి కూడా పూర్తిగా మర్చిపోతాడు. ఆ లేడి పిల్ల తన సర్వస్వం అని అనుకుంటాడు. అది సాయంకాలం తిరిగి రాకపోయేసరికి ఆందోళన చెందుతూ ఉన్నాడు. విష్ణువును పూజించడం పూర్తిగా మానేశాడు. అలా ఆ లేడినే తలుచుకుంటూ చివరకు మరణిస్తాడు భరతుడు. అలా లేడిని తలుచుకుంటూ మరణించినటువంటి భరతుడు మరుజన్మలో లేడిగా జన్మించాడు. కానీ అతనికి మాత్రం గత జన్మ స్మృతి ఉంది. ఆయన లేడి రూపంలో సాలగ్రామానికి చేరుకుంటాడు. అక్కడ గడ్డి మేస్తూ జీవించాడు. అతను చనిపోయి మరుజన్మలో ఒక బ్రాహ్మణుడిగా జన్మించాడు. వేదాలు చదివి పండితుడయ్యాడు. ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. అతని శరీరం, బట్టలు మురికిగా ఉండేవి. పిచ్చివాడిగా ప్రవర్తిస్తూ ఉండేవాడు. అతను స్థిరంగా ఒకచోట కూర్చునేవాడు కాదు. అందుకే అతనికి జడభరతుడు అనేటటువంటి పేరు వచ్చింది. అతనికి ఏది దొరికితే అదే తినేవాడు. అతని తండ్రి చనిపోయిన తరువాత బంధువులు అతనికి సరిగ్గా భోజనం కూడా పెట్టేవారు కాదు. అయినా అతను బలంగా ఉండడం వలన అతనిని పొలం పని చేయడానికి వినియోగించేవారు. అయితే ఒకనాడు ఆ దేశపు రాజు కపిల మహాముని వద్ద శాస్త్రాలు వినాలని పల్లకిలో బయలుదేరతాడు. పల్లకిని మోసేవారి కోసం వెతగ్గా అతనికి ఈ భరతుడు కనిపిస్తాడు. మిగిలినటువంటి బోయలతో పాటు భరతుడు కూడా పల్లకిని మోస్తాడు. కానీ అతను నెమ్మదిగా నడవడం వలన ఆ పల్లకి సాఫీగా సాగడం లేదు. అటూ ఇటూ ఊగిసలాడుతూ ఉంటుంది. అప్పుడు ఆ రాజు బోయలతో, ప్రయాణం నెమ్మదిగా సాగుతుంది, పైగా పల్లకిని మీరు సరిగ్గా పట్టుకోలేకపోతున్నారు. నేను అటూ ఇటూ ఒరిగిపోతున్నాను. ఈరోజు ఎందుకు ఇలా జరుగుతుంది అని అడుగుతాడు. దానికి వారు కొత్తగా వచ్చినటువంటి ఆ వ్యక్తి వలన ఇలా జరుగుతుంది అంటూ కారణం చెబుతారు. అప్పుడు ఆ రాజు భరతుణ్ణి చూసి, నీవు చూడటానికి చాలా బలంగా ఉన్నావే, కానీ ఈ పల్లకిని కొద్ది దూరం కూడా మోయగానే ఎందుకిలా అలసిపోతున్నావు, కారణం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు ఆ భరతుడు, నేను పల్లకిని మోయడం ఏమిటి, అలసిపోవడం ఏమిటి, మీ ప్రశ్నలు నాకు ఆశ్చర్యం కలిగిస్తూ ఉన్నాయి అని అంటాడు. అప్పుడు ఆ రాజు ఆశ్చర్యపోతూ, అదేమిటి, నీవు నా పల్లకిని మోస్తూనే ఉన్నావు కదా, బహుశా నీకు అలవాటు లేకపోవడం వలన త్వరగా అలసిపోతున్నావు అనుకుంటా అని అంటాడు. అప్పుడు ఆ భరతుడు, నాయనా, అసలు నేనెవరిని, నీవెవరవు? నీవు కేవలం నా శరీరాన్ని మాత్రమే చూస్తూ ఉన్నావు. అలాగే నీ శరీరాన్ని మాత్రమే నేను చూస్తూ ఉన్నాను. కానీ నేను నా శరీరాన్ని కాదు, నీవు నీ శరీరానివి కాదు. నిజానికి మనం ఆత్మలం. నా ఆత్మ నీ పల్లకిని మోయడం లేదు, అలసిపోవడమూ లేదు అని అంటాడు.
ఆ సమాధానం విన్నటువంటి ఆ రాజుకు భరతుడు ఒక జ్ఞాని అని అర్థమవుతుంది. అతను వెంటనే పల్లకి దిగి భరతుని పాదాల మీద పడి, స్వామి, మీరు చూస్తుంటే సామాన్యుల్లా నాకు అనిపించడం లేదు, ఆత్మజ్ఞానుల్లా అనిపిస్తుంది. మీ చేత నా పల్లకి మోయించినందుకు నన్ను క్షమించండి, నన్ను అనుగ్రహించి జ్ఞానాన్ని ప్రసాదించండి అంటూ వేడుకుంటాడు. నాయనా, ఆత్మకు నాశనం లేదు. అది అనేక శరీరాలను ధరిస్తుంది, అలాగే అనేక రకాల శరీరాలను విడనాడుతుంది. పరమాత్మ ఈ విశ్వంలోని ప్రతి జీవిలోనూ ఉన్నాడు. ఆయనే ఆ యొక్క శ్రీమన్నారాయణుడు. ఆ జీవాత్మ పరమాత్మకు అసలు భేదమే లేదు. అవి వేరు వేరు అని భావించడమే మన యొక్క మాయ అంటూ రాజుకు భరతుడు ఆత్మ జ్ఞానాన్ని బోధించాడు. భరతుడు పరమ విష్ణు భక్తుడు. ఎప్పుడూ కూడా విష్ణునామస్మరణలోనే జీవిస్తూ ఉండేవాడు. విష్ణునామస్మరణతో పాటు విష్ణు భక్తులైనటువంటి ఇలాంటి వారి కథలను వినడం కూడా ఒక అదృష్టమే. ఇక అజామిలుని యొక్క వృత్తాంతం కూడా తెలుసుకుందాం. పూర్వం కన్యాకుబ్జం అనే ఒక పట్టణం ఉండేది. అజామిలుడనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను చిన్నతనం నుండి చక్కని క్రమశిక్షణతో సాంప్రదాయాలు పాటిస్తూ పెరిగేవాడు. వేదాలు చదివాడు, అలాగే మంచి పనులు చేశాడు. పెద్దలను గురువులను పూజిస్తూ ఉండేవాడు. అందరినీ సమానంగా చూస్తూ ఉండేవాడు. అబద్ధాలు ఆడేవాడు కాదు. మంత్రసిద్ధి పొందినవాడు. అయితే ఒకనాడు యువకుడైనటువంటి ఆ అజామిలుడిని తండ్రి అడవికి పంపిస్తాడు. దర్భలు సేకరిస్తూ ఉన్నటువంటి ఆ అజామిలునికి ఆ అడవిలో ఒక శూద్ర స్త్రీ కని స్త్రీ కనిపిస్తుంది. ఆ స్త్రీపై వ్యామోహం పెంచుకుంటాడు అజామిలుడు. సుగుణవతి సౌందర్యవతి అయినటువంటి భార్యను విడిచిపెట్టి ఆ శూద్ర స్త్రీని చేరదీస్తాడు. ఆ విధంగా కులం తప్పి తాగుడుకు బానిసవుతాడు, మాంసం తింటాడు, కుల ఆచారాలను విడిచిపెట్టి నీచమైనటువంటి పనులు చేస్తాడు. అతనికి ఆ ఆ యొక్క శూద్ర స్త్రీకి పది మంది కుమారులు కలుగుతారు. అలా అతను అనేక సంవత్సరాలు సుఖభోగాలు అనుభవిస్తాడు. అతనికి తరువాత తొంభై సంవత్సరాల వయసు వస్తుంది. ఇంద్రియ పటుత్వం మొత్తం కూడా పూర్తిగా తగ్గిపోతుంది. అతని చిన్న కొడుకు పేరు నారాయణుడు. అతనంటే అజామిలుడికి ఎంతో గారాబం. చిన్న కొడుకుతోనే ఎక్కువ కాలం గడుపుతూ ఉండేవాడు. కొంతకాలం గడిచాక అజామిలునికి మరణ సమయం ఆసన్నమవుతుంది. అతని ఊపిరి ఆగే సమయానికి అక్కడకు యమభటులు ఆయుధాలను ధరించొస్తారు. వారిని చూసినటువంటి అజామిలుడు భయపడిపోతాడు. యమభటులను చూసి అజామిలుడు విపరీతమైనటువంటి భయంతో తన ముద్దుల కొడుకైనటువంటి నారాయణుణ్ణి నారాయణ అంటూ పెద్దగా మూడుసార్లు పిలిచి ప్రాణాలు విడుస్తాడు. యమదూతలు అతని ప్రేత శరీరాన్ని పాశాలతో కట్టి నరకానికి తీసుకుని వెళతారు. అంతలో అక్కడకు విష్ణుభటులు వస్తారు. వారిని చూసినటువంటి యమభటులు ఆశ్చర్యపోతారు. మీరేంటి ఇక్కడకు వచ్చారు? మీరు అసలు ఇక్కడికి వచ్చిన కారణం ఏమిటి అంటూ ఆ యమభటులు విష్ణుభటులను అడుగుతారు. అప్పుడు విష్ణుభటులు శ్రీహరి ఆజ్ఞ మేరకు అజామిలుని యొక్క జీవాన్ని తీసుకుని వెళ్లేందుకు వచ్చాము అని చెబుతారు. ఏమిటి, ఈ పాపాత్ముని యొక్క జీవాన్ని వైకుంఠానికి తీసుకుని వెళ్తారా? అసలు వీడు చేసినటువంటి పాపాలేంటో మీకు తెలుసా? వీడు చేసినటువంటి పాపాలకు రౌరవాది ఇరవై ఒక్క నరకాలు, వేయి బ్రహ్మకల్పాలు అనుభవించినా వీడు పాపం పోదు అని చెబుతారు. అప్పుడు ఆ విష్ణు భక్తులు, వీడెంతటి పాపాత్ముడైనా మాకు అనవసరం, అవసాన దశలో మూడుసార్లు నారాయణ నామాన్ని జపించాడు, అందువలన ఇతను చేసినటువంటి పాపాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయాయి. ఎవరైతే మరణ సమయం ఆసన్నమైనప్పుడు నారాయణ మంత్రం జపిస్తారో వారి పాపాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి ఈ అజామిలుడు కూడా తన యొక్క శ్వాస విడిచే చివరి సమయంలో నారాయణ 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 అంటూ మూడుసార్లు తన కొడుకును పిలిచాడు. అందుకే అతని అతను చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోయి మోక్షం పొందడానికి అతనికి అర్హత పొందాడు. కాబట్టే శ్రీ మహావిష్ణువే స్వయంగా మమ్మల్ని ఇక్కడకు పంపించాడు. అతన్ని తీసుకొని మేమిప్పుడు విష్ణులోకానికి వెళతామంటూ ఆ విష్ణు భటులు చెబుతారు. అప్పుడు ఆ యమభటులు తమ పాశాల నుండి ఆ అజామిలుని విడిపించి విష్ణు భటులకు నమస్కరించి వారు తిరిగి వెళ్ళిపోతారు. తిరిగి అజామిలుని యొక్క శరీరంలోకి అతని జీవం వెళ్ళిపోతుంది. అప్పుడు ఆ అజామిలుడు విష్ణు భటులను పిలవబోతూ ఉండగా వారు మాయమైపోతారు. అజామిలుడు తాను చేసినటువంటి పాపాలకు పశ్చాత్తాపపడతాడు. తరువాత విష్ణునామం యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటాడు. తెలుసుకున్న తరువాత అతను ప్రతినిత్యము కూడా శ్రీహరి యొక్క నామాన్ని జపిస్తూ కొంతకాలం హాయిగా చక్కగా జీవించి చివరికి విష్ణు యొక్క పాదాల చెంతకు చేరుకుంటాడు అజామిలుడు. అజామిలుని యొక్క వృత్తాంతం ఎవరైతే భక్తి శ్రద్ధతో శ్రీమన్నారాయణుని తలుచుకుంటూ ఈ యొక్క వృత్తాంతాన్ని వింటారో వారికి ఉన్నటువంటి సకల పాపాలతో పాటు మృత్యు దోషాలు కూడా తొలగిపోతాయని శ్రీమన్నారాయణుడే సాక్షాత్తు అభయమిచ్చాడు. కాబట్టి ఈ యొక్క అజామిలుని యొక్క వృత్తాంతం కూడా చాలా గొప్పది. అతను చేసినటువంటి పాపాలన్నీ కూడా హరించుకుపోయేందుకు కేవలం నారాయణ అనేటటువంటి నామస్మరణ అతనికి ఎంతటి ముక్తినిచ్చిందో ఈ కథ ద్వారా మనందరికీ అర్థమైంది కదండి. స్వామివారి యొక్క అనుగ్రహం మనపై కూడా ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.